ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం కె.పల్లెపాలెం బీచ్లో సరైన వసతులు లేక పర్యాటకులు, నిమజ్జనాలకు వచ్చే భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో బీచ్లో ప్రభుత్వ అతిథి గృహం శిథిలావస్థకు చేరింది. అతిథి గృహాలు, స్నానపు గదులు వంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదు. బీచ్లో రాత్రివేళ విద్యుత్ దీపాలు కూడా వెలగడం లేదు. సముద్రం ఒడ్డున చెత్తా చెదారం భారీగా పేరుకుపోయి బీచ్ అపరిశుభ్రంగా మారింది. కూటమి ప్రభుత్వమైనా సమస్యలు పరిష్కరించాలని పర్యాటకులు కోరుతున్నారు.
నిమజ్జనానికి వచ్చి సంస్థానానికి వచ్చాను. స్నానం చేద్దామని వచ్చాను. ఇక్కడికి ఒక బాత్రూమ్ లేవు, స్నానానికి వసతి లేదు. లేడీస్కి అయితే భయంకర ఇబ్బందిగా ఉంది. 20 రూపాయలు కడితేనే మనిషికి వచ్చి పైపు ఇస్తున్నారు. డబ్బులు లేకపోతే పైపు ఇట్లేదు. అసలు ఒక అధికారి పట్టించుకోవట్లేదు. అసలు అధికారులు అసలు లేరు. ఇక్కడ వసతి సరిగా లేవు. వసతి గృహాలు ఏమో అసలు ఒక్కడు కూడా అన్ని పాడుపడిపోయి ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి అసలు ఏంది అసలు ఒక ఉండటానికి లేదు, ఏమీ లేదు. ఇక్కడ సముద్ర ఒడ్డున అసలు నీట్నెస్ లేదు. ఆ వ్యర్థాలు, చెత్త చెదారం మొత్తం ఒడ్డునే ఉన్నాయి. ఆ శుభ్రం లేదు, ఏమీ లేదు. అసలు అధికారులు ఏం చేస్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు.
వినాయకుడితో వచ్చాం, నిమజ్జనం చేసి వచ్చాం. పిల్లలకి ఇసుక కడుగుదామని వచ్చాము. వస్తే 20 రూపాయలు అని అడుగుతున్నారు, కరెంట్ లేదని చెప్తున్నారు. డబ్బులు ఇస్తేనే పోస్తా అంటున్నారు.
సముద్రం వినాయకుడిని నిమగ్నం చేస్తానికి వచ్చాము, మేము కూడా స్నానానికి వచ్చాం. ఆడ చేసాము, ఏడేది మాకేం ఏడే వసతి ఏమి లేదయ్యా. బాత్రూమ్లు ఉంటే బాత్రూమ్లు కాడికి ఏం చేయని పోయాం, కానీ స్నానం చేద్దామంటే ఆ నీళ్ళు పైప్ లైన్ లేదు.
ఏమున్నాయి, వాటర్కి 20 రూపాయలు తీసుకుంటున్నారు స్నానం చేస్తే, అంతే. ఏమీ లేవు. ఊరకు పైప్ పెట్టి పోసుకుంటామే. లేడీస్ బట్టలు మార్చుకుంటానికి కానీ ఏమీ లేదు. మోటార్ నుంచి డైరెక్ట్ పైప్ ఇచ్చాడు, కుళాయిలు కూడా ఏం పెట్టలే, దాంట్లో పోసుకుంటామే. ఇవాళ జనం తక్కువ ఉన్నారు కాబట్టి అట్లా ఉంది. 20 రూపాయలు తీసుకొని పైపు మోటార్ ఆన్ చేస్తున్నారు.